హే గైస్, ఈరోజు మా ఇంట్లో టొమాటో రసం చేస్తున్నాము. రసం పొడి అయిపోయింది. సో ఆ రసం పొడి కూడా ఈరోజే చేస్తున్నాం అనమాట. సో ఆ ప్రాసెస్ ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్పేస్తాను. ఫస్ట్ అయితే కందిపప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, అలానే జీలకర్ర ఈ ఫైవ్ తీసుకోండి. వాటితో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. కానీ ప్రస్తుతం మాకైతే కరివేపాకు లేదు మా ఇంటి దగ్గర. సో అందుకని చెప్పి కరివేపాకు అయితే వేయడం లేదు. కరివేపాకు వేయకపోతే అంత రుచి ఉండదు అనుకుంటారేమో, అలా ఏం కాదండి, మనకి రుచి బాగుంటుందన్నమాట. అండ్ ఇప్పుడైతే ఈ ఐదు కూడా నేను జారులోకి వేసేస్తున్నాను. చాలా సింపుల్ తెలుసా. ఇప్పటి వరకు మీరు రసం పొడి చేయకపోతే అస్సలు ఇబ్బంది ఏం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూశారు కదా ఎంత ఈజీయో, జస్ట్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అంతేనండి. అవన్నీ కూడా ఇలా జారులోకి వేసేసి మిక్సీ వేసేయడమే, అంత సింపుల్ అనమాట. మనం రాదు రాదు అనుకుంటే ఏమీ రాదు, ఏం లేదు వచ్చేస్తుంది, ఈజీగా చేసుకోవచ్చు అంటే చేసేసుకోవచ్చు అనమాట, అంత సింపుల్. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఇది మిక్సీ వేసేస్తున్నాను. ఈ మిక్సీ రీసెంట్గానే తీసుకున్నాము, బటర్ఫ్లై మిక్సీ, చాలా బాగుంది. మీకు ఒకవేళ దీని డీటెయిల్స్ కావాలి అని అంటే చెప్తాను, అలానే రివ్యూ కావాలన్నా కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. ఇప్పుడు మనకి చాలా చాలా మోడల్స్ వస్తున్నాయి, కానీ మేము చూసిన వాటిలో మాకైతే ఇదే నచ్చిందనమాట, బటర్ఫ్లై. అండ్ ఏంటంటే మనకి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను. మీకు ఒకవేళ డీటెయిల్స్ కావాలి అని అంటే కమెంట్స్లో అడగండి, లేదు అని అంటే మీకు కావాలి అని అంటే నేను రివ్యూ కూడా చెప్తాను దీని గురించి. సరే, ఆ టాపిక్ పక్కన పెట్టేసేస్తే మనకి పొడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా అసలు ఎంత సింపులో, జస్ట్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో మనం రసం పొడిని ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు రసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బాండీ పెట్టుకుని ఆయిల్ పోసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి ఈ మూడు కూడా వేసి వేయించుకోండి. ఎప్పుడు నేను చెప్తాను, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారు అని అంటే మాడిపోయి మళ్ళీ మనకి టేస్టే మారిపోతుందనమాట. సో ఎప్పుడు కూడా పోపు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అండ్ ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కూడా మనకి మగ్గేంత వరకు వేయించుకోవాలన్నమాట. అందుకనే ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను పసుపు వేస్తున్నాను. పసుపు వేసి మనం అటు ఇటు తిప్పుకోవాలి. ఏ కూరైనా అంతే కదా, అన్నీ వేసిన తర్వాత ఇంకా మనం తిప్పడమే అనమాట, గెరిటె పట్టుకుని. కూరలు తయారు చేసినా ఏది చేసినా కూడా మొత్తం ఈ తిప్పటంలోనే ఉంటుంది. ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసేస్తున్నాను. చిన్నుల్లిపాయలు ఏంటంటే కొందరు పొట్టు తీసేస్తారు, కొందరు పొట్టు తీయకుండా వేస్తారు, అది ఎవరిష్టం వాళ్ళది. మేమైతే పొట్టు తీసే వేస్తాము చాలా వరకు. అండ్ ఆ తర్వాత అయితే ఇప్పుడు మనం రసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో ఈ టొమాటోలన్నీ కూడా వేసి ఒకసారి మ్యాష్ చేసేసుకోవాలి. టొమాటో రసం అనేది మనకి చేత్తో పిసికినా కూడా బాగానే వస్తుంది, లేదు మిక్సీ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఆ తర్వాత మొత్తం వాటర్ పోసేసాను. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇందులోనే చింతపండు కూడా నానబెట్టామన్నమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయింది.
టొమాటోస్‌లోనే చింతపండు కూడా వేసి మొత్తం వాటర్ పోసి నానబెట్టేసాము. ఇప్పుడు ఆ టొమాటో రసం మొత్తాన్ని కూడా ఇందులో పోసేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ తెలుసా. మేము చింతపండు చారు కూడా ఎక్కువగా చేసుకుంటాము ఇంట్లో. నాకు చింతపండు చారు అంటే కూడా చాలా ఇష్టం. మన ఛానల్లో అయితే నేను ఎప్పుడు ఆ రెసిపీ కూడా షేర్ చేయలేదు. మీకు కావాలి అని అంటే కమెంట్స్లో అడగండి, తప్పకుండా చింతపండు చారు కూడా ఎలా తయారు చేసుకోవాలో ఆ రెసిపీ అయితే చెప్తాను. అది మా అమ్మమ్మ స్పెషల్ అనమాట. మా అమ్మమ్మ అంత టేస్టీగా చేస్తుంది. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసేసాను. మనకి మామూలు రసం వేరు, చింతపండు రసం వేరు అనమాట. రెండు కూడా బాగుంటాయి. చింతపండు రసంలో ఏంటంటే అందులో పంచదార వేసి చేస్తామన్నమాట. అసలు మా అమ్మమ్మ ఎంత టేస్టీగా చేస్తుందో మాటల్లో చెప్పలేను. అది చాలా స్పెషల్ మాకైతే. అండ్ రసాలు ఎప్పుడూ కూడా చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు రసాలు తింటుంటే ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ రసం అయితే రెడీ అవబోతుంది. మనం రసం పొడి చేసాం కదా, ఇప్పుడు రసం పొడి కూడా వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వేసానండి రసం పొడి. అంటే మేము చేసిన దానికి టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. అలానే ఇందులో మీరు కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర మాకు కొత్తిమీర అవైలబుల్ లేదనమాట, అందుకని అయితే వేయడం లేదు. రసం పొడి వేసిన తర్వాత ఒకసారి గెరిటతో తిప్పండి. చూసారు కదా అసలు ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్సో. ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుందనమాట. మీకు ఒక సీక్రెట్ చెప్పనా, ఇలా మా ఇంట్లో రసం చేసినప్పుడు నేను గ్లాస్లో పోసుకుని కూడా తాగుతాననమాట. నాకు అంత ఇష్టం. అలానే మనకి దగ్గు జలుబు ఆ టైంలో కూడా రసాలు తాగితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. వీడియో చూసినందుకు thank you, thank you so much for watching. మళ్ళీ కలుద్దాం ఇంకో రెసిపీతో. అప్పటి వరకు బాయ్.